శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. మనకి రాశి ఫలములు, ఈ రాశి ఫలాలకు వచ్చేస్తే మన పరిస్థితి ఎట్లా ఉంటుంది, ఏంటి అసలు ఈ నెల గత నెల కంటే కూడా ఈ నెల బాగుందా బాలేదా, గత నెల పడ్డట్టు లేదా గత సంవత్సరం పడ్డట్టు ఇబ్బందులు పడతామా, ఇటువంటివన్నీ కూడాను మనకి ఆలోచన వస్తూ ఉంటుంది. కాబట్టి మరి వీటికి ఏం చేయాలి, ఏ పరిహారం, ఏ రాశి వారు ఏ పరిహారం చేసుకోవచ్చు, అది కూడా అత్యంత తేలికగా పరిహారం చేసుకోవచ్చు. అంటే ఏదో పెద్ద పెద్ద హోమాలు పూజలు ఇలా కాకుండా అత్యంత తేలిగ్గా మనకు సామాన్యుడు కూడా చేసుకోగలిగేంత తక్కువ ఖర్చుతో ఉన్నటువంటి పరిహారాలు ఎట్లా చేసుకోవచ్చు, ఏమిటి, అవన్నీ కూడా మనం ఇప్పుడు తెలుసుకుంటూ ఉందాం. ఎందుకంటే ఈ పరిహారాలు ఎందుకు చేసుకోవాలి అంటే, పరిహారాలు చేసుకోవటం వల్ల మనకి వచ్చేటువంటి లాభం ఏదైతే ఉందో దానికి సుఖంగా అనుభవించేటట్టుగా ఉంటుంది. ఒకవేళ రాసుల్లో మనకి చెడు తగులుతుంది, చెడు కూడా ఏమన్నా సూచిస్తే ఆ చెడుని తప్పించుకోవచ్చు. అందుకోసం పరిహారాలు చేసుకోవాలి. అంతేకాని ఇవన్నీ ఉత్తది, ఇవన్నీ చాదస్తం అని కనుక ఎవ్వరు వదిలిపెట్టినా సరే వారు ఆ కష్టాన్ని అనుభవిస్తూ బాధపడాల్సి వస్తుంది. అలా కాకుండా మనం భగవత్ ప్రీతిగా ఏ రాశి వారు ఆ రాశికి సంబంధించిన పరిహారాలని కనుక చేసుకుంటూ చక్కగా మనకు ఇప్పుడు ముందే చెప్పుకుంటున్నాం కదా మనము ఎట్లా ఉంటుంది ఏంది అని, సుఖాన్ని వస్తే అక్కడ దాచిపెట్టుకుంటూ, అంటే మనకి ఏదైనా లాభం వచ్చేది ఉందనుకోండి, పైసా లాభం వచ్చేది అంటే దాన్ని ఎంతవరకు ఖర్చు పెట్టాలి, ఎంతవరకు దాచిపెట్టుకోవాలి చూసుకుంటూ రాబోయే కష్టానికి ఇవి దోహదపడేటట్లుగా మనము మన జీవితాన్ని బ్యాలెన్స్ చేసుకోవచ్చు అనమాట. ఆ విధముగా మనం ఈ యొక్క పరిహారాలకి రాశి ఫలాలు, అసలు ఈ జాతకాలు తెలుసుకోవటము, రాశి ఫలాలు తెలుసుకోవడం ఇవన్నీ కూడా అందుకే ఉన్నాయి. రాబోయే కష్టాన్ని కొంత ముందుగా తెలుసుకొని దానికి సంబంధించి జాగ్రత్త పడటం కోసమే ఈ రాశి ఫలాలు ఇవి ఉన్నాయి. ఇది ఇందులో అందరివి ఉంటాయి. అంటే ఉద్యోగస్తులు ఉంటుంది, వ్యవసాయం ఉంటుంది, చదువుకునే వాళ్ళకు ఉంటుంది, ఇలా అన్ని రంగాల వాళ్ళు కూడాను ఎలా జీవించాలి. చదువుకునే వాళ్ళకు నష్టం ఏంటండి అంటే గుర్తుండకపోవడం చదివింది, అంతేకాకుండా వాళ్ళు పరీక్ష సమయానికి వచ్చేసరికి భయపడటం చేయటం ఇట్లా చేస్తూ ఉంటారు. వ్యవసాయం వ్యవసాయం అనగానే అక్కడ ఎంత లాభం వస్తుంది, ఇప్పుడు పురుగులు అవి అన్న పట్టి చేసి ఉంటాయా, కోత మంచిగా కాపు వస్తుందా లేదా, ఇలా అన్ని రకాల వ్యవసాయ రంగం.
వాళ్ళకి ఉంటుంది. ఇంకా వ్యాపారం కూడా ఉంటుంది. వ్యాపారంలో ఈ నెల మొత్తం మనకు మంచిగా ఉందా లేదా, ఇలా వ్యాపార రంగం కూడాను మనం చూసుకోవచ్చు. ఇలా ప్రతి వారికి కూడాను అసలు ఎలా ఉంటుంది ఈ మార్చి నెల మొత్తం కూడాను ఎలా ఉంటుంది, ఎలా ఉంటే మనము జాగ్రత్త పడవచ్చు, లేదు మంచి జరిగితే మనం దాన్ని ఎట్లా స్వాగతించుకొని అనుభవిస్తూ కష్టాన్ని తప్పించుకోవచ్చు, పరిహారాల ద్వారా మనం ఇంకా రాబోయే కష్టాన్ని కానీ ఉన్న వచ్చే లాభాన్ని కానీ ఎలా ఎదుర్కోవచ్చు. లాభాన్ని ఎదుర్కోవటం ఏంటండి అంటారేమో, లాభం ఒక్కసారి వచ్చినా కానీ మనం తట్టుకోలేము, గుర్తుపెట్టుకోండి. లాభం అనేది క్రమేపీ వస్తూ మనల్ని ఉద్ధరించాలి కానీ ఒకేసారి వచ్చి పడదనుకోండి ఏం చెయ్యాలో కూడా తెలియదు, చాలా మానసికమైన భయం ఏర్పడుతుంది. కాబట్టి లాభాన్ని తట్టుకోవడం కూడా కష్టమే. ఇక కష్టాన్ని తట్టుకోవడం ఎట్లాగ అందరికీ తెలిసిందే ఎంత కష్టం అనేది. వారి వారి పరిస్థితిని బట్టి వారి వారి గ్రహచారాన్ని బట్టి వచ్చేటువంటి కష్టాలు ఉంటాయి. దాన్ని మనం తప్పించుకుంటూ భగవంతుడి మీద భారం వేస్తూ భగవంతుడికి చేయవలసినటువంటి కైంకర్యాలు మనం చేస్తూ ఆ కష్టాన్ని తప్పించుకోవచ్చు. ఆ విధంగా చేసుకోవటం వల్ల మన జీవితము మనమే కాదు, మన మీద ఆధారపడ్డ మన భార్య పిల్లలు వీళ్ళందరూ కూడాను సుఖంగా ఉండొచ్చు. కాబట్టి అవన్నీ ఇప్పుడు మనం తెలుసుకుంటూ ఉందాం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి అష్టమంలో గ్రహాలు అనుకూలంగా లేనందున అనేక కష్టాలు పడుతూ ఉంటారు. ఇంతకు ముందు కంటే ఇప్పుడు కాస్త ఇబ్బందులు పడుతూ ఉండే సూచనలు బాగా కనబడుతున్నాయి. పొల వ్యవసాయం చేసేటువంటి వారికి ఆ వ్యవసాయంలో పొలంలోకి వెళ్ళగానే మనోవ్యాకులత అంటే మనస్సు అలజడిగా అవుతూ ఉండేది కనపడుతూ ఉంది. అంతేకాకుండా జ్ఞాపక శక్తి ఈ రాశి వారికి తగ్గుతుంది. ప్రతి వారితో ఈ రాశి వారు విరోధం పెట్టుకుంటూ ఉంటారు. ప్రతి వారితో విరోధం పెట్టుకుంటూ ఉంటారు. ఇక మనకి ఏం కాదులే అని ముందుకు వెళ్తూ ఉన్న సమయంలో ఎదురు దెబ్బలు తగిలే అవకాశం ఉంది. కాబట్టి ఈ మార్చి నెల మొత్తం ఈ రాశి వారు జాగ్రత్త వహిస్తూ ఉండడం మంచిది. వీరు ఖచ్చితముగా నారసింహస్వామికి అభిషేకాలు, అర్చనలు, ప్రదక్షిణ నమస్కారాలు, నరసింహస్వామికి సంబంధించిన స్తోత్రములు ఏదైనా కానీ చదువుకున్నట్లయితే ఇంకా బాగుంటుంది. అంతేకాకుండా ఈ రాశి వారు గణపతిని కూడా ఆరాధిస్తే అనుకున్న పనులు ఆటంకాలని కూడా తొలగిపోయే అవకాశం కనబడుతుంది. కాబట్టి ఇద్దరు దేవతలని కూడాను ఆరాధిస్తూ ఉండండి. విద్యార్థులు జ్ఞాపక శక్తి తగ్గి పరీక్షలు రాయాలి అనుకున్న పరీక్ష కాస్త సరిగ్గా రాయలేకపోతూ ఉంటారు. జాగ్రత్త వహించండి. కష్టపడితే కానీ, అధికమైనటువంటి కష్టం పడితే కానీ వీరు గట్టెక్కే సూచనలు కనపడట్లేదు. వ్యవసాయం కూడా ఆ విధంగానే ఉంది. కష్టపడి వ్యవసాయం చేసే పరిస్థితికి వస్తూ ఉంటుంది.
ఆ తర్వాత ఉద్యోగము, వీళ్ళకు బదిలీలు అయ్యే అవకాశం కనపడుతుంది ఉద్యోగాలలో. వీరు మనోవ్యాకులతతో బద్ధకంతో ఎక్కువగా ఉంటారు ఈ రాశి వారు. ఉద్యోగస్తులకైతే ఈ విషయం గుర్తుపెట్టుకోండి. మీరు ఇప్పుడు బద్దకించినట్లయితే మీకు వచ్చే ప్రమోషన్ ఆగిపోయే సూచనలు కనపడుతూ ఉన్నాయి. ప్రతి వారు కూడాను తిడతారు. మీ పై అధికారి నుంచి కింద ప్యూన్ వరకు కూడా మిమ్మల్ని కాస్త ఇబ్బంది పెట్టే సూచనలు కనపడుతూ ఉన్నాయి. కాబట్టి ఉద్యోగస్తులు జాగ్రత్త వహించండి. ఇంకా వ్యాపారం, వ్యాపారాలు లాభాలు వస్తాయి, కానీ అధికమైన ఖర్చులు అయ్యి ఏ రూపాయి ఎక్కడికి పోతుందో కూడా లెక్క రాసేంత పరిస్థితి దొరకదు. అంత ఖర్చులు బాగా కనపడుతూ ఉంటాయి. కాబట్టి కాస్త వ్యాపారస్తులు జాగ్రత్త వహిస్తూ ఉండండి. ఇక సర్క్యులేషన్ అయితే బాగానే ఉంటుంది, కానీ అన్ని రంగాలుగా అన్ని చోట్ల అది కలిసి రాదు, గుర్తుపెట్టుకోండి. ఆ విధంగా జాగ్రత్త వహిస్తూ మెదులుకోండి. మేషం నుంచి మీనం వరకు ద్వాదశ రాశుల వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆదిత్య హృదయ పారాయణం చేసుకోండి. ఆదిత్య హృదయ పారాయణం దేనికయ్యా అంటే శత్రు జయము బాగా పనికొస్తుంది. ఆరోగ్య విషయాలు అందరికీ అనుకూలంగా లేవు. సరే, అనుకూలంగా ఉన్న వాళ్ళు కూడా సూర్యారాధన చేయండి. ప్రతి ఆదివారము కూడాను బెల్లంతో కూడుకున్న పాయసము, పాయసం చేస్తాము. ఆవు పాలతో అన్నం ఉడికించి చక్కగా బెల్లము వేయండి, అంతేకాని పంచదార వేయొద్దు. బెల్లము వేసి సూర్యుడికి ప్రత్యక్ష నారాయణుడు మనకు కనపడుతూ ఉంటాడు. సూర్య భగవానుడు ప్రత్యక్షంగా సూర్యుడికి నివేదన పెట్టండి. పెట్టి దాన్ని మనం స్వీకరించినట్లయితే బెల్లం పాయసం అలా నాలుగు వారాల ఐదు వారాలు ఎన్ని వస్తే అన్ని వారాలు ప్రతి ఆదివారము కూడా తలస్నానం చేసి సూర్యుడికి నమస్కారం చేసుకొని ఆ పాయసాన్ని నివేదించినట్లయితే ద్వాదశ రాశుల వారికి కూడాను ఆరోగ్యం పట్ల కాస్త అనుకూలంగా ఉండే సూచనలు కనపడుతూ ఉన్నాయి. కాబట్టి నేను చెప్పిన ఈ పరిహారాలు పాటిస్తూ ఉండండి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనేభ్యశ్చ రాహువే కేతవే నమః. ఇది చదువుకుంటూ ప్రతిరోజు కూడాను ఆ నవగ్రహాలకి ప్రదక్షిణ నమస్కారాలు చెయ్యండి. నవగ్రహాలకి చాలా మందికి వచ్చేటువంటి సందేహం ఏంటంటే, చేసే పని కూడా ఏంటంటే నవగ్రహాలకి ఒక మూడు చుట్లో ఏమో తిరిగి ఊరుకుంటారు. అలా కాకుండా ఇరవై ఏడు సార్లు నవగ్రహాలకు ప్రదక్షిణ చేయండి. ఒక్కొక్క గ్రహానికి మూడు సార్లు చొప్పున తొమ్మిది గ్రహాలు ఉన్నాయి. తొమ్మిది ఇంటూ మూడు లెక్క వేసుకోండి, ఇరవై ఏడు వస్తుంది. ఇరవై ఏడు ప్రదక్షిణాలు నవగ్రహానికి నవగ్రహాలకు చేయండి. అప్పుడే మీరు, ఎందుకంటే అట్లా ఎందుకు చెప్తున్నా అంటే మనం ఏ దేవత గుడికి వెళ్ళినా గుర్తుపెట్టుకోండి, మూడు ఐదు ఇలా ప్రదక్షిణాలు చేస్తాం. మూడు కానీ, ఐదు కానీ, పదకొండు కానీ, ఇరవై ఒకటి కానీ, నలభై ఒకటి కానీ, నూట ఎనిమిది కానీ ఇలా పెంచుకుంటూ పోతూ ఉంటాం. కానీ నవగ్రహాల దగ్గరకు వచ్చేసరికి ఓ మూడు ప్రదక్షిణాలు చేసి ఊరుకుంటారు, లేదు తొమ్మిది ప్రదక్షిణాలు చేసి ఊరుకుంటారు. అంటే వాళ్ళకేమో ఒక్కొక్కటే ప్రదక్షిణ చేస్తాం. కనీసంగా మూడు చేయండి, ఒక్కొక్క గ్రహానికి మూడు వచ్చేటట్లుగా చేయండి. అలా చేసుకున్నట్లయితే ఆ నవగ్రహ అనుగ్రహం కలుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి వారు కూడా నేను చెప్పినటువంటి ఈ ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రనేభ్యశ్చ రాహవే కేతవే నమః అనే మంత్రాన్ని చదువుకుంటూ నవగ్రహ ప్రదక్షిణ చేస్తూ మీరు ఏ దేవాలయానికి వెళ్ళారో ఆ దేవాలయ ప్రధాన దేవత శివుడి గుడిలో నవగ్రహాలు ఉంటే శివుడికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. అమ్మవారి గుడిలో ఉంటే అమ్మవారికి మనస్ఫూర్తిగా, ఆంజనేయ స్వామి అయితే ఆంజనేయ స్వామికి మనస్ఫూర్తిగా, ఇలా ప్రధాన దేవతకు నమస్కారం చేసుకున్న తర్వాత నవగ్రహాలకు నమస్కారం చేసుకొని ప్రదక్షిణాలు చేసుకొని మళ్ళీ ప్రధాన దేవతకు ప్రదక్షిణ నమస్కారాలు చేయండి. ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుంది. కాబట్టి ఈ ద్వాదశ రాశులు కూడా మీకు అనుకూలత ఉండాలి అంటే మాత్రం ఈ విధంగా చేసుకోండి. మీకు నవగ్రహ అనుగ్రహం కలిగి సుఖంగా ఉంటారు. స్వస్తి.